ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుతే గిరివర వింధ్య శిరోధిని వాసి.
Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. నమస్తే జగదేకమాత ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. సమస్త జగంబులకు జనని అయిన జగన్మాతను ఆరాధించేవే దసరా శరన్నవరాత్రి మహోత్సవాలు. ఈ 10 రోజుల పాటు అమ్మవారి అవతారాలు, అలంకరణలు, ఆరాధనల అర్థపరమార్థాలను సవివరంగా, పరిపూర్ణంగా మీకందిస్తోంది మన hindu dharmam channel.
శ్రీదేవి నవరాత్రుల్లో భాగంగా ఈరోజు 6వ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకార అర్చన విశేషాలను మనకు తెలియజేస్తున్నారు శ్రీ దివి శ్రీనివాసాచార్యులు గారు మరియు శ్రీ బృందావనం ఆదిత్య గారు. అలాగే ఈరోజు కార్యక్రమంలో భాగంగా TV5 Hindu Dharmam channels vice president J Srinivasamurthy గారిని జ్యోతి ప్రజ్వలన వెలిగించాల్సిందిగా కోరుచున్నాం.
ఓం ఉద్దీప్యస్వజాతవేదో భగ్నం నిర్రతం మమాపసూగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దిశా. దీపే శ్రీమావాహయాం వర్తులే రూమావాహయామి తైలే శ్రీ మహావిష్ణునావాహయామి. దీపాధిష్టానదేవతాభ్యో నమః. ఆవాహనం సమర్పయామి. ఆసనం పరికల్పయామి. శ్రేయజాతశ్రియ ఆనిరేయాయ శ్రియంబయో చరితృభ్యో దదాతి. శ్రియంబసానామృతత్తమాయన్ భవంతి సత్యా సమిధామి దద్రూ శ్రియే వైనంతశ్రియామా దదాతి. దీపం జ్యోతిర్పరం బ్రహ్మ దీపం జ్యోతిర్పరాయణం దీపేన సాధ్యతే సర్వం దీపదేవం నమోస్తుతే. దీపదేవతాభ్యో నమః. ప్రణామం సమర్పయామి. ప్రార్థనం సమర్పయామి. ఆయుర్ధాగ్నే హవిషాజిషాణో కృతప్రదీకో కృతయో నిరేధి కృతం పీత్వా మదజారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతాదిమం. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. యోగభట్టసమాసీనం ధ్యానం న్యస్తకరద్వయం శంఖచక్రధరం దేవం యోగానందముపాస్మహే. శ్రీలక్ష్మీవల్లభారంభాం విఖనో మునిమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యశద్రథవక్త్రాద్యాః పారిషద్యా పరస్యతం విఘ్నం నిఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. శ్రౌతస్మార్తాత్మికం కర్మ నిఖిలం యన సూత్రితం తస్మై సమస్తవేదార్థవిదే విఖనసే నమః. శ్రీలక్ష్మీనారాయణాభ్యాం నమః. శ్రీమతే విఖనసే నమః. భృగుమరీచిత్రకశ్యపేభ్యో నమో నమః.
నమః సదసే నమః సదసస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రదసభాం మే గోపాయ ఏ చ సభ్యా సభాసదః తానింద్రియావద కురు సర్వమాయురుపాసతాం.
సదస్పతయే నమః సఖీనాం పురోగాణాం చక్షుషే నమో దివే నమః పృథివ్యై సప్రసభాం మే గోపాయ ఏ చ సభ్యాः సభాసదः తానింద్రియావతः కురు.
సర్వేభ్యో శ్రీవైష్ణవేభ్యో బ్రాహ్మణేభ్యో బంధుజనేభ్యో నమో నమః. భగవతో బలేన భగవతో వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణ భగవతానుగృహీతో భగవన్ ధ్యాత్వా భగవత్కర్మ కరిష్యామి తద్భగవానమన్యతాం.
వీర్యేణ భగవతస్తేజసా భగవతః కర్మణా భగవతానుగ్రహీత భగవతానుధ్యాత భగవన్ ధ్యాత్వా భగవత్కర్మ కరిష్యామి తద్భగవానుమన్యతాం.
హస్తం ప్రక్షాళ్య ఆచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః.
స్వాహ ఓం గోవిందాయ నమః.
కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః.
మాధవాయ నమః. ఓం
మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ ప్రద్యుమ్నాదోక్షజ నారసింహ హరయే నమః.
ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ దోక్ష నారసింహ హరయ శ్రీకృష్ణాయ నమః.
శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే
ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఓం భువః ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి న ప్రచోదయాద్ జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం.
ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. శ్రీ గోవింద గోవింద గోవింద. శ్రీ మహావిష్ణోః రాజ్ఞేయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోః దక్షిణదిగ్భాగే వెంకటాచలస్య ఉత్తరదిగ్భాగే అహోబలగరుడాచలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగాది ఉత్తరదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే భగవదాలయే భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ అస్మిన్ వర్తమానేన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాషష్ఠ సంవత్సరాణాం మధ్యే క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వీజమాస్యాం శుక్లపక్షే తత్కాల షష్ఠ్యాం సుపతిథౌ శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గణవిశేషణ విశిష్టాయాం అస్యాం శుభతిథౌ అస్య దేవదేవ్యాः దేవీ శరన్నవరాత్ర్యాం దేవినः షష్టమదివసే ప్రాతకాల శ్రీ మహాలక్ష్మీ రూపేణ దేవి ఆరాధనాఖ్యయ కర్మణి.
అద్య బ్రహ్మణः ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే కృష్ణరాజలస్య పూర్వదిగ్భాగే శ్రీరంగస్య కృష్ణాగోదావర్యోర్మధ్యదేశే భగవదాచార్యాణాం గురుదేవ్ అస్మిన్ వర్తమానవ్యావహారిక చాంద్రమానేన సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ ఆశ్వయుజమాసే షష్ట్యాం
చెప్పండి మమ ఉపాత్త దురితక్షయ ద్వారా కర్మ సాఫల్యార్థం మయా సంకల్పిత సర్వ కార్యాణం దిగ్విజయ ప్రాప్త్యర్థం అస్మత్ గృహమధ్యే స్థిరలక్ష్మీ నివాస అధికార యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ ప్రాప్త్యర్థం దేవి శరన్నవరాత్రిణ్యాం షష్ఠమ దివసే దేవి శ్రీ మహాలక్ష్మీ రూపేణ ఆరాధన ఆఖ్యయ కర్మ కరిష్యమానః సర్వకార్య నిర్విఘ్నేన పరిసమ అవాప్తిః సిద్ధ్యర్థం శ్రీ గణాధిపతి ఆరాధనం
మమ ఉపాత్త దురితక్షయ ద్వారా కర్మ సాఫల్యార్థం మయా సంకల్పిత సర్వ కార్యాణం దిగ్విజయ ప్రాప్త్యర్థం అస్మత్ గృహమధ్యే స్థిరలక్ష్మీ నివాస అధికార యోగ్యత సిద్ధ్యర్థం శ్రీ మహాలక్ష్మి పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష వీక్షణ ప్రాప్త్యర్థం దేవి శరన్నవరాత్ర్యాం షష్టమ దివసే దేవి శ్రీ మహాలక్ష్మీ రూపేణ ఆరాధన ఆఖ్యయ కర్మ కరిష్యమానః సర్వకార్య నిర్విఘ్నేన పరిసమ అవాప్తిః సిద్ధ్యర్థం శ్రీ మహాగణాధిపతి
ఆరాధనం
అహం స్వయం ఆచార్య
స్వయం
ఆచార్య ముఖత్వేన ఆచరిష్యే.
ముఖత్వేన ఆచరిష్యే. అద కలసారాధనాఖ్యే కర్మ కరిష్యే. కలసంలో కాస్త పసుపు అక్షతలు వేసుకోండమ్మా. ఆపో వాయుదకం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణావాపః పశవాపః అన్నమాప సమ్రాడాపో విరాడాపస్వరాడాపో జ్యోతికం శాపో సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్వరాప ఓం పాత్రేష వశిష్టమావాహయామి సోమమావాహయామి యజ్ఞాంగమావాహయామి ఇందుమావాహయామి చంద్రమావాహయామి. ఇమం మే వరుణశ్రుదేహవా మధ్యాచమణయత్తామోస్రాజకే వరుణమావాహయామి ప్రచేతసమావాహయామి యాతస్పతిమావాహయామి రక్తాంబరధరమావాహయామి. గంగాది సర్వతీర్థజలాయ నమః. ఆవాహనం సమర్పయామి. సర్వాణి ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆకుతో నీళ్లు తీసుకుని ద్రవ్యాలు మీద చల్లండమ్మా. సర్వాణి ద్రవ్యాన్ని సంప్రోక్ష, దేవం సంప్రోక్ష, ఆత్మానం సంప్రోక్ష. అద దేవి గణాధిపతి ఆరాధనాఖ్యే కర్మ కరిష్యమానః గణాధిపతి ఆరాధనాఖ్యే కర్మ కరిష్యే. ఆకుతో నీళ్లు తీసుకుని గణపతి దగ్గర వేస్తూ ఉండండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాపస్రవత్సవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవిస్యదసాదనం. గణాధిపతిమావాహయామి లంబోదరమావాహయామి ఏకదంతమావాహయామి గజకర్ణమావాహయామి విఘ్నరాజమావాహయామి. మహాగణాధిపతయే నమః. పుష్పేన ఆసనం పరికల్పయామి. ఒక పువ్వు తీసుకుని గణపతి దగ్గర పెట్టేయండి అమ్మా. గణాధిపతయే నమః. పుష్పేణ
ఆసనం పరికల్పయామి. గణాధిపతయే నమః. పాద్యం సమర్పయామి. గణాధిపతయే నమః.
గణపతి దగ్గర వేయండి.
గణాధిపతయే నమః. పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. గణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. గణాధిపతేన స్నాపయామి.
ఆపోహిష్ఠామాయ
వ్యవస్థానవోజే దదాతన మహేరణాయ చక్షుషే యోవస్యుతమరుతస్య వాదేతేన ఉషతీరవ మాతరః తస్మారంగమామ వయసక్షయాయ జిన్వద ఆపోజనీయతా జనాః.
ఆకుతో నీళ్లు తీసుకుని పైన ప్రోక్షణ చేయండి.
గణాధిపతయే నమః. శుద్ధోదకేన స్నాపయామి.
గణాధిపతయే నమః. ప్లోతేన విమృజయామి. ఒక పువ్వు తీసుకుని ఒళ్ళు తుడుస్తున్నట్టుగా భావించుకుని అక్కడ పెట్టేసేయండి. గణాధిపతయే
నమః. ప్లోతేన విమృజయామి.
గణాధిపతయే
నమః. వస్త్రం సమర్పయామి.
ఒక పువ్వు తీసుకుని వస్త్రం కడుతున్నట్టుగా భావించుకుని పెట్టేయండి.
గణాధిపతయే నమః.
ఉత్తరీయం సమర్పయామి.
పుష్పాణి
అక్షతలు వేయండి. గణాధిపతయే నమః. ఉత్తరీయం సమర్పయామి.
గణాధిపతయం
సమర్పయామి. ఆభరణైః అలంకరోమి.
యజ్ఞోపవీతం పరమం పవిత్రం యజాపతిర్యస్సాదం పురస్తాత్ ఆయుష్యవగ్రం మృతమం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ.
గణాధిపతయే నమః. యజ్ఞోపవీతాన్ సమర్పయామి. అద గణాధిపతయే నమః. అక్షతలు తీసుకుని కొంచెం కొంచెం వేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః. ఓం గజకర్ణాయ నమః. ఓం గజాత్రిఘ్నే నమః. ఓం ప్రఫుల్లతటయే నమః. ఓం నటరూపాయ నమః. ఓం నాట్యాయ నమః. ఓం లయకరాయ నమః. ఓం లజ్జారంభాధిపతయే నమః. ఓం హేరంభాధిపతయే నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం మోదకహస్తాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం నాగయజ్ఞోపవేతధారిణే నమః. శ్రీమహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప పూజాన్ సమర్పయామి. మహాగణాధిపతయే నమః. అర్చనానంతరే ధూపమాగ్రాపయామి.
పోతా బ్రహ్మ పవిత్రేణ పోతా సూర్యస్య రశ్మిభిః.
మహాగణాధిపతయే నమః. ధూపమాగ్రాపయామి. ప్రత్యక్ష దీపం దర్శయామి. గణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. కాసి నీళ్లు వదిలేయండి అమ్మ గణపతి దగ్గర. గణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఆ యాపిల్ పండు మీద నీళ్లు చల్లుకోండి. తత్సవిత్రవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. గణాధిపతయే నమః. అర్చనా కైంకర్య సాఫల్యతా సిద్ధ్యర్థం కాశ్మీర ఫలం నివేదయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. సదక్షిణాక తాంబూలం సమర్పయామి. నీరాజనం దర్శయామి.
సమ్రాజం చ విరాజం చ విశ్రీర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యామకేతయా మాసకం సుజామసి.
గణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ సుతయే హర హర మహాదేవ హర. గణాధిపతయే నమః. నీరాజనం దర్శయామి. గణాధిపతయే నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఓ రెండు పూలు తీసుకోండమ్మా. సుముఖాయ విద్మహే ఏకదంతాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. దివ్య పాదారవిందయోః సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలిం సమర్పయామి. అనయాధ్యానావాహనాత్రేత సోపచార పూజయాః
భగవాన్ సర్వాత్మకः సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు.
కాసిన అక్షతలు తీసుకుని నీళ్లతో తడుపుకుని అక్షతలు అక్కడ వేసేయండి. ఏతత్ఫలాన్ శ్రీ మహాగణాధిపతి పాదారవిందార్పణమస్తు. గణాధిపతిం యథాసుఖం యథాస్థానం ప్రవేశయామి. యజ్ఞేన యజ్ఞమయ జంత దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తేహనాకం మహిమానసంతే యత్ర పూర్వే సాధ్యా సంతి దేవాః.
మహాగణాధిపతిం యథాసుఖం యథాస్థానం ప్రవేశయామి.
శోభనార్థం క్షేమాయ పునరాగమనాయ చ.
గణాధిపతినః ప్రసాదం దేవ్యాః పాదయోః గణాధిపతినః ప్రసాదం యజమానినః శిరసా గృహ్ణామి.
నిక్షిపేత్.
ఉత్తరే కర్మణి నిర్విఘ్నేన పరిసమాప్తిరస్తు అథ కలసారాధనాఖ్యే కర్మ కరిష్యే.
తదాస్తు.
ఓం శ్రియే
జాతశ్రియానిర్యాయ శ్రియం వయోజరద్భ్యో దదాతి శ్రియం వసానాం ఉత్తమాయన్ భవంతి సత్యా సమితా తద్రో
శ్రీ వైనంద శ్రీయామా దదాతి. శ్రీమావాహయామి,
ధృతిమావాహయామి, పవిత్రీమావాహయామి, ప్రమోదాయినీమావాహయామి.
శ్రీ మహాలక్ష్మీనావాహయామి. మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
పుష్పేణ ఆసనం పరికల్పయామి.
శ్రీయై నమః. పుష్పేణ
ఆసనం పరికల్పయామి. శ్రీయై నమః. పాద్యం సమర్పయామి.
నీళ్లు తీసుకుని కలసం దగ్గర చూపించి పక్కన గిన్నెలో వేసేసేయండి. త్రీణి పదా విచక్రమే విష్ణుర్గోపాదాభ్యహతో ధర్మాన్ని ధారయన్న పాదయోః పాద్యం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. షణ్ణో
దేవీరభిష్టయా భవంతు వేదయే సంయోరవిశ్రావంతనः
ఆచమనీయం సమర్పయామి.
ఈషేత్వోర్జేత్వా వాయవస్తో వాయవస్త్రేవ
దేవవసవితా ప్రాపయత కర్మణాప్యాయస్తమగ్న్యా దేవభాగమూర్జస్వతి పయస్వతి ప్రజాపతిరణమేవ.
శ్రేష్ఠతమాయ కర్మణే.
శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. శుద్ధోదకేన స్నపయామి.
ప్లోతేన విమృజయామి.
ఒక పువ్వు తీసుకుని ఒళ్ళు తుడుస్తున్నట్టుగా భావించుకుని అక్కడ పెట్టేసేయండి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
ప్లోతేన విమృజయామి. తేజోస్యాతప్రసవే అశ్వినోర్బాహుభ్యాం పూష్ణహస్తాభ్యాం వస్త్రలక్ష్మీ దేవతాభ్యో నమః.
వస్త్రాన్ని సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. ఉత్తరీయం సమర్పయామి. ఇంకొక పువ్వు తీసుకుని ఉత్తరీయం వేస్తున్నట్టుగా.
సోమసుతనుసర్వమే పాయ స్వామాతనురావిశ శివామాతనురావిశ.
ఉత్తరీయం సమర్పయామి. గంధద్వారాంధ్రాదర్శానిత్యపుష్టాంకరీషణీం ఈశ్వరేకం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. దివ్యశ్రీ చందనం పరికల్పయామి. ఓం శ్రీం శ్రీ నమః. ఓం శ్రీం శ్రీయై నమః. ఓం శ్రీం శ్రీయై నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. దివ్యశ్రీ చందనం పరికల్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. దివ్యశ్రీ చందనం పరికల్పయామి. యజ్ఞోపవేతం పరమం పవిత్రం ప్రజాపతిర్యస్సాజం ప్రస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రథమం చ శుభ్రం యజ్ఞోపవేతం బలమస్తు తేజః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. యజ్ఞోపవేతం సమర్పయామి. ఆభరణైరలంకరోమి. కాసిన అక్షతలు తీసుకుని కలసం దగ్గర వేసేయండి. ఆభరణైరలంకరోమి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నానావిధ ఆభరణాన్ని సమర్పయామి. అధ శ్రీచక్రార్చనాఖ్యే కర్మ కరిష్యమానః. శ్రీచక్రార్చనాఖ్యే కర్మ కరిష్యే. ఓం అక్షతలు తీసుకుని చక్కగా కలశానికి శ్రీచక్రానికి 8 దిక్కులా వేస్తూ ఉండండి. ఓం ఓఢ్యాడపీఠం పూజయామి. ఓఢ్యాపనాథం పూజాం పూజయామి. ఓఢ్యోపాంబాపి శ్రీపాదుకాం పూజయామి. ఆగ్నేయే మాతృకాపీఠం పూజయామి. మాతృకాపీఠోపనాథం పూజయామి. మాతృకాపీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. దక్షిణే జాలంధరీ పీఠం పూజయామి. జాలంధరీ పీఠాంబా పూజయామి. జాలంధరీ పీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. నైరుత్యే కొల్హాపురీ పీఠం పూజయామి. కొల్హాపురీ పీఠోపనాథం పూజయామి. కొల్హాపురీ పీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. పశ్చిమే పూర్ణగిరిపీఠం పూజయామి. పూర్ణగిరిపీఠోపనాథం పూజయామి. పూర్ణగిరిపీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. వాయువ్యే సంహారపీఠం పూజయామి. సంహారపీఠోపనాథం పూజయామి. సంహారపీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. ఉత్తరే కైలాసపీఠం పూజయామి. కైలాసపీఠోపనాథం పూజయామి. కైలాసపీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. ఈశాన్యే కామకోటిపీఠం పూజయామి. కామకోటిపీఠోపనాథం పూజయామి. కామకోటిపీఠాంబా శ్రీపాదుకాం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం అగ్నిముఖ భేతాళం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ప్రేతావాహన భేతాళం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం బ్రాహ్మీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం మహేశ్వరీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కౌమారీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం వైష్ణవీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం వారాహీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఇంద్రాణీం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం చాముండాం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం చండికాం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం అసితాంగ భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం రురుభైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం క్రోధన భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఉన్మత్త భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కపాల భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం భీషణ భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం చండ భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం మార్తాండ భైరవం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం ఇంద్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం అగ్నయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం యమాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం నిరుతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం వరుణాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం వాయవే నమః. ఓం ఐం హ్రీం శ్రీం కుబేరాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఈశానాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం గురుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం పరమగురుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం పరాపర గురుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం గణేశం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం శివం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం హరిం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం బ్రహ్మాణం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం గౌరీ సహిత శివం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం లక్ష్మీ సహిత విష్ణుం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం సరస్వతీ సహిత బ్రహ్మాణం పూజయామి. ఓం ఐం హ్రీం శ్రీం కాలాగ్నిరుద్రాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం మండూకాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం కూర్మాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం వారాహాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం దిగ్గజేభ్యో నమః. ఓం ఐం హ్రీం శ్రీం కల్పవృక్షవాటికాయ నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం ఐం హ్రీం శ్రీం శ్రీచక్రదేవతాభ్యో నమః. పీఠార్చనం సమర్పయామి. అత దేవి లక్ష్మీ అష్టోత్తరనామ పూజాఖ్యయ కర్మ కరిష్యమానః. లక్ష్మీ అష్టోత్తరనామ పూజాఖ్యయ కర్మ కరిష్యే. కుంకుమ తీసుకుని చక్కగా వేస్తూ ఉండండి అమ్మ.
ఓం శ్రీం శ్రీమాత్రే నమః అనుకుంటూ వేసుకోండి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయ నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పారమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయే నమః, ఓం లక్ష్మీ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్త్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దిత్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం రమాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్షై నమః, ఓం క్రోధసంభవాయై నమః, ఓం అనుగ్రహప్రదాయై నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం తుష్ట్యై నమః, ఓం విష్ణుపత్యై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్షే నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః, ఓం రమాయై నమః, ఓం పద్మమాలాధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రాసాదాభిముఖే నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్రసహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయై నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం పుష్ట్యై నమః, ఓం శివాయై నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయై నమః, ఓం విశ్వకర్త్రే నమః, ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః, ఓం శాంత్యై నమః, ఓం శుక్లమాల్యాంబరాయై నమః, ఓం శ్రియై నమః, ఓం భాస్కర్యై నమః, ఓం బిల్వనిలయాయై నమః, ఓం వరారోహాయై నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయై నమః, ఓం ఉదారాంగాయై నమః, ఓం హరిణ్యై నమః, ఓం హేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యకర్త్రే నమః, ఓం సిద్ధే నమః, ఓం స్త్రేణ సౌమ్యాయై నమః, ఓం శుభప్రదాయై నమః, ఓం నృపవేస్మగతానందాయై నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయై నమః, ఓం శుభాయై నమః, ఓం హిరణ్యప్రాకారాయై నమః, ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాదేవ్యై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం ప్రసన్నాక్షే నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః. ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాన్ సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అర్చనానంతరే ధూపమాగ్రాపయామి. మే ధూపా శ్రవణో ధూపా దివ్యధూపదిభాషితాః
పూతా బ్రహ్మ పవిత్రేణ పూతా సూర్యస్య రశ్మిభిః.
శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అర్చనానంతరే ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. అహమస్మి ప్రథమజారతస్య పూర్వం దేవేభ్యోమృతస్య నాభిః యో మా దదాతి సహి దేవమావాహ. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. దీపం దర్శయామి. కొబ్బరి చిప్పల మీద నీళ్లు చల్లుకోండమ్మ. తత్సవితృవరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాణాయ నమః. అపానాయ నమః. వ్యానాయ నమః. ఉదానాయ నమః. సమానాయ నమః. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. అర్చనా కైంకర్య సాఫల్యతా సిద్ధ్యర్థం అర్చనానంతరే నారికేళం నివేదయామి. సదక్షిణాక తాంబూలం సమర్పయామి. నీరాజనం దర్శయామి.
सम्राजं च विराजं च विश्रीर्याचनागृहे लक्ष्मीराष्ट्रस्य यामकेतयामासगुं सृजामसि.
శ్రియే జాత శ్రియ ఆనిరేయాయ శ్రియమ్మయోజరద్రుభ్యో దదాతి శ్రియమ్మసారామృతత్తమాయన్ భవంతి సత్యా సమిధామి తద్రౌ శ్రియే వైనంత శ్రియామా దదాతి. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి. నమస్కరోమి. జై బోలో శ్రీ మహాలక్ష్మీ మాతా కీ. శ్రీ నమః. ఆనంద నీరాజనం దర్శయామి. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాలక్ష్మీ దేవతాభ్యో నమః. దివ్యపాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. శ్రీయై నమః. దివ్యపాదారవిందయోః సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలిం సమర్పయామి. ఛత్రమాచ్ఛాదయామి. చామరైర్వీజయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. అశ్వానారోహయామి. హంసానారోహయామి. గరుడానారోహయామి. సమస్త రాజోపచార భక్త్యోపచార శక్త్యోపచార పూజాన్ సమర్పయామి. అనయాధ్యానావాహనాత్రైదశోపచార పూజయాః దేవీం సర్వాత్మకీం సుప్రీతః సుప్రసన్నా వరదా భవతు. ఏతత్ఫలాన్ శ్రీ మహాలక్ష్మీ పాదారవిందార్పణమస్తు. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.
దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈ రోజున ఆరో రోజు అమ్మవారు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీ స్వరూపంతో విరాజిల్లుతూ ఉన్నారు. ఈ శ్రీ మహాలక్ష్మికి ఆరాధన చేసుకున్నంత మాత్రాన దారిద్ర బాధలన్నీ తొలగిపోయి మహాలక్ష్మి కృపాకటాక్షంతో ధనధాన్యాలు విరజిల్లుతూ ఉంటాయి ఇంట్లో. అందుకోసరంగాను సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మికి ఈ రోజున మనం ఆరాధన చేసుకున్నాం. ఎవరైనా సరే ఇళ్లల్లో కూర్చుని అయ్యో మనం పూజ చేసుకోలేకపోతున్నామే అనేటువంటి ఆలోచన లేకుండా ఈ hindu dharmam ఛానల్లో వస్తున్నటువంటి దేవీ శరన్నవరాత్రు విభాగంలో దేవి శ్రీ మహాలక్ష్మి ఆరాధన చక్కగా చూసి మీరు కూడా ఇంట్లో చేసుకుని చూసి తరించవలసిందిగా మనవి.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఆరవ రోజు శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ పూజా విధానం గురించి పండితుల వారి ద్వారా తెలుసుకున్నాం కదా.
ఇదే విధంగా రేపు మూల నక్షత్రం 7వ రోజు సరస్వతీదేవి అలంకార అర్చన విశేషాలను తెలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.
అమ్మవారికి చీరలు సమర్పిస్తున్న వారు Rajani sarees, exclusive range of designer wear and sarees. Plot number 70, Anshu colours buildings, beside cafe coffee day, adjacent to TV5 office, road number 1, Jubilee Hills, Hyderabad 5,00,033. Phone number 04048539700, 9502280.